అమ్మో ఫైర్, ఎవాక్యువేట్, ఎమర్జెన్సీ, నా బడిపిండి. రే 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 రింగ్ టోన్ రా. ఓ రింగ్ టోనా? ఏమోలే, మొన్న Kaveri bus travels fire accident వల్ల ఈ మధ్య బస్ జర్నీస్ అంటేనే గులాబ్ జాములు గలగలలాడుతున్నాయి.
ముందు ఒక మాట, లగ్జరీ కోసం ఏసీ బస్సులు బుక్ చేసుకోకండి. ఒకటి పీల్చి వదిలే గాలి కన్నా కూడా స్వచ్ఛమైన నాన్ ఏసీలో వచ్చే గాలే బెటరు.
డాడీ ఏం చెప్పావురా?
So let's start the video.
సరే ఆకలి వేస్తుందని ఫుడ్ ఆర్డర్ చేసా. ఏందిరా కిండలా బస్సులో ఫుడ్ ఏంటంటారా? ఏం లేదు మామ, ఈ రోజు బస్సుకు వచ్చా, కాదు కేఫ్కి వచ్చా. ఎహనీయవా బస్సు లాంటి కేఫ్కి వచ్చా. ఇది మైసూర్లో dolphin bus cafe మామ. కింద బస్సు పైన కేఫ్, ఓవరాల్ ఎర్ర బస్సు. టీవీలో కబడ్డీ వస్తుంది. మీకు ఏ టీం ఫేవరెట్ కామెంట్ చేయండి. ఇక్కడ కాంబో ఫ్యాక్స్ అనేది ఫేమస్. ఇవన్నీ కూడా ఈ కాంబో ఎంత ఉంటుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. కరెక్ట్ అయితే అమౌంట్ మీకు గివ్ అవే ఇస్తా. Korean bun, veg puff, gobi roll, Malaysia మునక్కాయ, ఆస్ట్రేలియా అరిటాక్ అని చాలా ఏదో పేర్లు ఉన్నాయి. అన్ని కూడా బాగానే ఉన్నాయి. టేస్ట్ అన్ని కూడా వర్తే. ప్రైస్ కూడా మిడ్ రేంజ్ లోనే ఉన్నాయి. ఇంకా ప్రైజెస్ అన్ని కూడా మిడ్ రేంజ్ లోనే ఉన్నాయి. ఇంకా తినేసి బాయ్ చెప్పేసి వస్తూ ఉంటే ఇక్కడ ముసలాయన కనపడ్డాడు. పాపం అనిపించి నేను తీసుకున్న ఫుడ్ ఇచ్చేసా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్ మామ.